Hello everyone, welcome to our channel. అందరికీ అయితే గుడ్ మార్నింగ్. అండ్ ఈరోజైతే మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈరోజైతే వినాయక చవితి కదా, సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ అయితే హ్యాపీ వినాయక చవితి. సో ఇంకా నేనైతే మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి వర్క్ అంతా చూసుకొని పూజ చేసుకోవడానికి అయితే ఇంకా రెడీ అయిపోయాను. సో పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసేసుకొని అలానే ప్రసాదం ఇంకా వంట కూడా చేసుకోవాలి. ఇంకా పూజ అయితే చేసేసాను. ఇంకా ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను, పూజ ఎలా చేసుకుంటాను అదంతా, కానీ సో మా విన్నికి అయితే చాలా ఫీవర్ అనమాట. ఇంకా అందుకే తను కూడా లేచింది. ఇంకా నాకు వీడియో తీయడానికి అయితే అసలు కాలేదు. సో పూజ అయితే చేసుకొని ఇంకా ఇక్కడ పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా వాటర్ పెట్టుకొని వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత అందులోకి షుగర్ వేసి కాసేపు ఆగి ఇలా చిన్న చిన్నగా అత్తమ్మ ప్రిన్సి అయితే చిన్న చిన్నగా ఉండ్రాలు అయితే చేసి పెట్టేశాను. ఇంకా ఉండ్రాలను అయితే ఈ వాటర్లోకి అయితే వేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు ఉండ్రాలు అయితే. మేమైతే కొంచెం చిన్నగానే చేశారు అత్తమ్మ వాళ్ళైతే. ఇంకా వీటిని వేసుకొని ఒక 10 మినిట్స్ అలా మంచిగా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆలోపు మరో గిన్నెలో పొడి గోధుమ పిండిని వేసుకొని తగినంత వాటర్ని వేసుకొని లమ్స్ అనేవి ఎక్కడా లేకుండా మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేవి బాయిల్డ్ అయ్యేటప్పుడు ఈ పిండిలో వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరో 5 to 10 minutes అలా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలి. ఇది ఉడికేలోపు మనం పక్కన అయితే ఈ ఎండు కొబ్బరి, కాజు, బాదమ్స్, కిస్మిస్లు వీటన్నింటినీ నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని వీటన్నింటిని ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని పాయసంలో అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అయితే కలగూర వండుతారు కదా, సో అదైతే అత్తమ్మ దీన్ని కూడా నీట్గా కట్ చేసి అయితే పెట్టేసింది. ఇంకా నైటే కడిగి అయితే పక్కన పెట్టేసాను నేను, మార్నింగ్కి తొందరగా అయిపోతుంది అనేసి. ఇంకా వాటర్ కూడా ఏం ఉండవు కదా నైటే కడిగి పెట్టుకుంటే. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ చేసుకోవడానికి అయితే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి చిన్న కప్తో 1 కప్ వరకు పెసరపప్పును అయితే వేసుకున్నాను. ఫస్ట్ పెసరపప్పు అయితే కొంచెం మంచిగా వేయించుకోవాలి పెసరపప్పుని. పెసరపప్పు మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలానే పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న కూర ఉంది కదా, దీంట్లో అయితే చాలా రకాలే యాడ్ చేసుకుంటారు. ఇంకా అత్తమ్మ అయితే అన్ని రకాలు కట్ చేసి అయితే పెట్టేసింది. సో ఈ కూర అంతా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చిని పేస్ట్ చేసి అయితే వేసుకుంటున్నాను. దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకొని ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతకాయలు ఉంటాయి కదా, కొన్ని చింతకాయల్ని మీ కర్రీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన రైస్ కూడా పెట్టేశాను, ప్రెషర్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను. సో వంట అయితే అయిపోయింది. సో మా ఇంట్లోకి అయితే మట్టి వినాయకుని కూడా తీసుకొచ్చారు మా బావ అయితే. నాకు తెలియక ముందే పూజ అయితే చేసుకున్నాను. సో ఇంకా మళ్ళీ వినాయకుని తీసుకొచ్చిన తర్వాత ఇంకా వినాయకుడికి అన్నీ అయితే ఇలా దండ వేసేసి కలసం పెట్టేసి ఇంకా దీపాలు అయితే వెలిగించాను. సో ఇదన్నమాట ఈరోజు అయితే ఫస్ట్ డే వీడియో అనమాట. ఇంకా పూజ అయితే మొత్తం చేసేసాను అనమాట. ఇంకా వినాయకుడిని తీసుకొచ్చేది ముందే తెలిస్తే ఇంకొంచెం ప్రసాదాలు అయితే ఎక్కువగా చేసేదాన్ని. సో నాకు తెలీదు, ఇంకా సడన్గా తీసుకొచ్చేసరికి ఇంకా పూజ అయితే చేసేసాను అనమాట. ఇంకా పాయసం చేసాం కదా, సో అదే పెట్టేశాను అనమాట వినాయకుడి దగ్గర. సో ఇదన్నమాట ఈరోజైతే. లాస్ట్ టైం కూడా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా పెట్టామన్నమాట వినాయకుడిని మా ఇంట్లో చిన్నగా పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటాము. చూసారు కదా, ఈరోజు అయితే చాలా టైమే అయిపోయిందనమాట నాకైతే పూజ చేసుకోవడానికి. సో మా విన్నీకైతే కొంచెం ఫీవర్ రావడం వల్ల కొంచెం లేట్గా కూడా అయ్యింది. సో ఇదన్నమాట ఈరోజు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తింటున్నాను అనమాట ఈరోజు అయితే. ఇంకా రైస్ కర్రీ చేసాం కదా, ఆ కర్రీ నాకైతే ఇలా అన్నం పొడి పొడిగా ఉంటే చాలా ఇష్టం. నాకైతే మెత్తగా అయితే అస్సలు నచ్చదు, తినాలనిపించదు కూడా. ఇలా పొడి పొడిగా ఉంటేనే నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఏ కర్రీలోకైనా ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది రైస్. సో ఇంకా అన్నం అయితే పెట్టేసుకొని ఇంకా కూర్చొని అయితే తింటున్నాను. ఇంకా పూజ కూడా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వాళ్ళైతే అందరు తినేశారు, ఇంకా నేను కూడా తింటున్నాను. సో 12:30 అయితే అయ్యిందనమాట టైం అయితే నేను తినడానికి. ఈరోజు కర్రీ అయితే చాలా టేస్టీగా అయ్యింది. సో ఇంకా రైస్ తినేసిన తర్వాత పాయసం చేశాను కదా, సో పాయసం కూడా టేస్ట్ చేశాను ఎలా ఉందనేసి. సో పాయసం కూడా బాగుంది. సో ఇంకా రైస్ తినేసి పాయసం కూడా తినేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా బయట కూర్చున్నాము నేను, మా హస్బెండ్. మా హస్బెండ్కి అయితే పాపం చాలా కోల్డ్ అయితే చేసింది అనమాట. కోల్డ్ అండ్ కఫ్ రెండు ఉన్నాయి. తను చాలా డల్గా అయిపోయాడు అనమాట చూడండి అసలు. సో ఇంకా మా పిల్లలు కూడా వచ్చారు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.